గజ్వేల్లో హిందూ సంఘాల ఆధ్వర్యంలో బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి అరాచక కాండను నిరసిస్తూ చేపట్టినటువంటి ర్యాలీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు బీజేపీ నాయకులు. బంగ్లాదేశ్లో హిందువుల మీద జరుగుతున్న దాడిని తీవ్రంగా ఖండిస్తూ గజ్వేల్లో నిర్వహించిన హిందూ ఐక్యత ర్యాలీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు బీజేపీ రాష్ట్ర నాయకులు వెంకటరమణ. గజ్వేల్లో బీజేపీ నాయకులు కార్యకర్తలతో కలిసి మీడియా సమావేశాన్ని నిర్వహించారు. బీజేపీ రాష్ట్ర నాయకుడు వెంకటరమణ మాట్లాడుతూ హిందువుల మీద దాడిని ప్రతి ఒక్కరూ ఖండించాలని, హిందువులు ఏకం కావాల్సిన తరుణం ఆసన్నమైందని అన్నారు. భారతదేశ సమగ్రతను కాపాడాల్సిన బాధ్యత అందరిపై ఉందన్నారు. బంగ్లాదేశ్లో హిందువుల మీద దాడి ఒక కుట్రలో భాగమని పేర్కొన్నారు. భారతదేశం విచ్ఛిన్నం కావడానికి కుట్రలు పడుతున్న దుష్ట శక్తుల పట్ల అప్రమత్తంగా ఉండాలన్నారు. భారతదేశ ప్రధాని నరేంద్ర మోదీ సారథ్యంలో భారతదేశం గణనీయమైన అభివృద్ధి సాధిస్తుందని, హిందువులందరూ ఐక్యమత్యంతో ఉంటూ ముందుకు సాగాలని, హిందువుల జోలికి వస్తే చూస్తూ ఊరుకునేది లేదని, హిందువులకు పూర్తి మద్దతుగా బీజేపీ నిలుస్తుందన్నారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మన పొరుగు దేశమైనటువంటి బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి హిందువుల మీద జరుగుతున్నటువంటి దాడులు ఏదైతే ఉన్నాయో, ఈ దాడులు ఒక కుట్రపూరితంగా హిందువుల యొక్క మానభంగాలని, ఆత్మగౌరవాన్ని, వాళ్ళ యొక్క ఆస్తిపాస్తులని ఇవన్నీ దోచుకోవడము ఒక సిస్టమేటిక్గా ఆర్గనైజేషన్, ఒక సిస్టమేటిక్గా ప్లాన్ చేసి దాన్ని ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారు. దానిలో ముఖ్య పాత్ర వహిస్తున్నటువంటి జమాతే ఇస్లాం అనేటువంటి ఒక ఆర్గనైజేషన్ అయితే ఉందో, ఈ ఆర్గనైజేషన్ పెద్ద ఎత్తున కుట్రపూర్తిగా చేస్తుంది అనేటువంటిది మనకు తెలుస్తూ ఉంది. ఇది ఒకటే కాకుండా హిందువుల మీద దాడులు కాకుండా ఈరోజు బంగ్లాదేశ్లో ఉన్నటువంటి ఈ అనిశ్చితికి కారణమైనటువంటి పార్టీలు, దేశాలు ఒకటి పాకిస్తాన్, ఐఎస్ఐ, అలానే అమెరికా, అలానే సిఐఏ అటువంటి ఆర్గనైజేషన్స్. భారతదేశం ఈరోజు ప్రపంచంలో మూడో ఆర్థిక శక్తి ఎదగబోతా ఉన్నది. అలానే నరేంద్ర మోదీ గారు ఈరోజు నాటో దేశాలు జరుగుతున్నటువంటి మీటింగ్స్తో అమెరికా వద్దన్నా కూడా రష్యా వదిలేసి రావడము, దీనితో అమెరికా అనేటువంటి ఒక దేశము ఇక్కడ సెంట్ మార్టిన్ అనేటువంటి ఒక ఐలాండ్స్ ఏదైతే ఉందో, షేక్ హసీనా గారు అయితే పూర్వ ప్రధానమంత్రిగా ఉన్నటువంటి బంగ్లాదేశ్లో ఉన్నటువంటి షేక్ హసీనా గారు చాలా క్లియర్గా చెప్పినారు. సెంట్ మార్టిన్ అనేటువంటి ఒక ఐలాండ్స్ను అమెరికా అడిగింది, అక్కడ వాళ్ళు బేస్ చేసుకుంటా ఉన్నారు. అది నో అన్నందుకే తను తన పదవి నుంచి తొలగించినారు అనేటువంటి విషయాన్ని వారు చెప్పినారు. కాబట్టి మనం చూసినట్టయితే ఈరోజు ఈ యొక్క సౌత్ ఏషియా అనేటువంటి ఒక ప్రాంతంలో పెద్ద ఎత్తున ఇటు అమెరికా, ఇటు చైనా, ఇటు పాకిస్తాన్, వాళ్ళు ఇన్వాల్వ్ అవుతూ ఇక్కడ ఎటువంటి ఉన్నటువంటి ప్రభుత్వాన్ని కూలగొడుతూ, అక్కడ దేశాన్ని విచ్ఛిన్నం చేస్తూ, ఆర్థిక వ్యవస్థను విచ్ఛిన్నం చేస్తూ, అక్కడ ఉన్నటువంటి ప్రజలు పర్టికులర్గా హిందువుల మీద, మైనారిటీస్ అయినటువంటి హిందువుల మీదనే పెద్ద ఎత్తున దాడులు చేస్తూ ఈరోజు భారతదేశానికి పెద్ద ఎత్తున ఒక ఛాలెంజ్ అనేటువంటి విసురుతూ ఉన్నారు. దీన్ని ప్రధాని నరేంద్ర మోదీ గారు దీని యొక్క పెద్ద ఎత్తున సైలెంట్గా ఎటువంటి హంగామా చేయకుండా దీన్ని ఎదుర్కొంటున్నారు. దీనికి హిందూ సమాజం కూడా భారతదేశంలో పెద్ద ఎత్తున రెస్పాన్స్ ఇస్తూ ఉన్నది. ప్రతి చోట ర్యాలీలు, ధర్నాలు ఇవన్నీ చేస్తూ ఉన్నారు. అలానే దానిలో భాగంగానే ఈరోజు గజ్వేల్ పట్టణంలో కూడా పెద్ద ఎత్తున ర్యాలీ చేస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి హిందూ బంధువులందరికీ కూడా ధన్యవాదాలు చెబుతూ, ఈ యొక్క బ్యాక్గ్రౌండ్ అనేటువంటిది దేశ ప్రజలందరూ కూడా అర్థం చేసుకొని ఈ యొక్క ప్రభుత్వాన్ని సపోర్ట్ చేసి యాక్టివ్ ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా ముగిస్తున్నారు. భారత్ మాతాకి జై.
भारत माता की, भारत माता की, वंदे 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 भारत माता की, भारत माता की।
Save Hindus! Save Hindus! Save Hindus! Bharat Mata ki!
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. 24 గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number 8121678234, 9700971100.